పంతొమ్మిది వందల నలభై ఆరు జూన్ ఒకటిన విడుదలైన జానపద చిత్రం ముగ్గురు మరాఠీలు. అక్కినేని నాగేశ్వరరావు గారిని ప్రధాన పాత్రలో సినీ రంగానికి పరిచయం చేసిన ఘంటసాల బలరామయ్య గారు ఈ సినిమాకి నిర్మాత, దర్శకుడు. ఆయన సొంత బ్యానర్ ప్రతిభా పిక్చర్సులో నిర్మాణమయ్యింది. అక్కినేని నాగేశ్వరరావు గారు ప్రధాన పాత్రలో నటించగా విడుదలైన మూడవ చిత్రం ముగ్గురు మరాఠీలు. ఆనాటి స్టార్ రైటర్ బలిజేపల్లి లక్ష్మీకాంతం గారు ఈ సినిమాకి స్క్రిప్టు సమకూర్చారు. సంగీతం ఓగిరాల రామచంద్రరావు గారు. ఇది జానపద చిత్రమే అయినా వడకుమా రాటము భరతనారీ కవచము అనే దేశభక్తి గీతం ఒక పాటగా చోటు చేసుకోవడం విశేషం. అక్కినేని టీజీ కమలాదేవి గార్ల మీద చిత్రీకరించిన చల్చలో వయ్యారీ షికారీ పాట ఆ రోజుల్లో అత్యంత ప్రజాదరణ పొందింది. ఈ సినిమాలోని ముఖ్య పాత్రల్లో గోవిందరాజుల సుబ్బారావు, సిహెచ్ నారాయణరావు, పద్మనాభం, కన్నాంబ, రాజకుమారి, టీజీ కమలాదేవి, బెజవాడ రాజరత్నం మొదలైన వారు నటించారు. ఈ చిత్రం ఘన విజయం సాధించి నాలుగు కేంద్రాల్లో శతదినోత్సవం జరుపుకుంది. అక్కినేని నాగేశ్వరరావు గారిని హీరోగా నిలబెట్టింది.